Police అధికారులను వాళ్ళను కూడా కోరుతున్నాను, don't take చాలా లైట్గా తీసుకోవద్దండి. ఊరికనే ఉన్నాడు, వాళ్ళు చేసినారు ఇది ఇది అని చెప్పేసి. So I request department and ఇది ఎవరైతే ఎగలాడుతున్నారో, ఎవరైతే ఎగిరెగిరి పడుతున్నారో జాగ్రత్త. గాలిపటం కూడా అలాగే ఎగిరెగిరి ఎగిరెగిరి పోవాలని చూస్తూ ఉంటుంది. తాడు తెగితే ఎక్కడ పోతుందో తెలియదు, పట్టుకోవడానికి కూడా కనపడుతుంది. ఎవ్రీథింగ్ ప్రతి ఒక్కటి కూడా వాచ్ చేస్తున్నాం, జరుగుతున్నటివి జరిగినవి, because we want to give time. Anything else? Thank you very much. Any questions?
జరిగిన సంఘటన ఏమైనా ఫిర్యాదు చేస్తున్నారా సార్?
డెఫినెట్గా మా అమర్, రమేష్ వీళ్ళు ఇంకా ఒకరిద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరు కూడా కంప్లైంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళిద్దరు స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
వైఎస్ఆర్సీపీ శ్రేణులు భయపడించేందుకే ఇది ఒక ట్రయల్ రన్ అనేది ఆరోపణలు ఉన్నాయి.
ఉంటుందండి ఇట్లాంటివన్నీ. ఇప్పుడు నేను ఎవరికి చెప్పకుండా, ఎవరిని రమ్మనకుండా, ఎవరితో మాట్లాడకుండా, because లోపల ఆ కార్యక్రమం చేయలేం, ఫోన్ చేయలేం కాబట్టి మాకు ఇంతమంది వచ్చినారు. అదే చేసింటే ఏముంటుంది? It's not nuisance. మనం అది అలాంటివి ఎంకరేజ్ చేయాలా అనేది ఇది లేదా. సో అలాంటివి చేస్తే ఇంకేముంటుంది? ఉంటాయి.
జరిగిన సంఘటన మీద మినిస్టర్ స్పందించి ఎక్స్లో పోస్ట్ పెట్టినాడు సార్. అంటే ఇది ఒరిజినల్ కేతిరెడ్డి నిజస్వరూపము, ఆయన నిజంగా జైలుకు పోవాలంటే తొందరలోనే పంపిస్తాము, అంతేగాని ఇటువంటి చర్యలు మంచిది కాదు అని నాకు పోస్ట్ పెట్టినాడు. దానిపైన మీ అభిప్రాయం?
అతనికి ఏం జరిగిందో అతనికి తెలిసి ఉండదని నేను అనుకుంటున్నా. అతని భావన ఏందంట నాకు అర్థం కావటం లేదు. సత్యభావన ఏందంట, ఏమంట, ఆ బండి గుద్దడం తప్పు, ఆ విధంగా డ్యామేజ్ చేయడం తప్పు అనేది ఆయన భావన అంట, అంతేనా? నేను అంత నీట్గా వీడియో చూపించాను కదా. ఒక 200 మంది ఆ ఒక వెహికల్ మీద పడితే, ఒక 200 మంది ఆ వెహికల్ని డ్యామేజ్, ఆ వ్యక్తి మీద చంపాలనే ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తికి ఉన్న దారి ఏంది? అక్కడ నుంచి తప్పించుకోవడం తప్ప ఏంది ఉంటుంది? అదే విధంగా ఉంటుందా?
మనోళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది వాళ్ళకి సర్ది చెప్పడానికే చూస్తున్నారు నా వాళ్ళు.
నేను రికార్డెడ్ చూపించాను కదా. నిలవన్న బండి లేకి అంతమంది వచ్చి అంతమంది ఆ విధంగా చూచాడు. kethireddy నిజస్వరూపం చూపించాలనుకుంటున్నాడు, చూడాలనుకుంటున్నాడు, చూపిస్తాము. దానికి ఏముంటుంది, తప్పే ఉంటుంది. ఇంకా జైలు అంటావా, రాజకీయాలు లేక వచ్చినప్పుడే మేము అన్ని తెగించే వచ్చినది. ఈ జైళ్ళకు దీనిలకు దీనికేమి ఇదేం లేదు. సరే, ఆ కార్యక్రమాలు కూడా చూస్తాం. అతనికి ఇది చేయను. అసలు జరిగిన సందర్భం ఏందో దాని మీద విచారణ వ్యక్తం చేయకుండా దాని మీద ఏందిరా మనకైనా సిగ్గన్నా ఉండాలా, నేను ఒక మంత్రి స్థాయిలో ఉండి నేను అక్కడ ఉన్నాను, నేను ఎక్కడి నుంచో వచ్చింటే నన్ను అక్కడ గెలిపించినారు, అలాంటిది ఒక బండి పెట్టుకొని ఆడ ఇది చేస్తే ఇది చేస్తారు, నేనంటే ఇది ఆడ వీడియో ఎవిడెన్స్ ఉన్నాయి కదా, వీడియో ఎవిడెన్స్లు అన్నీ చూపిస్తున్నాం కదా. మళ్ళీ ఏం దేవేంద్ర, నీకు కూడా తెలుసు కదా, ఆయన ఎక్స్లో పోస్ట్ చేసిందంటే ఆయనకు వచ్చిన అవగాహన మేరకు ఉంటుంది. బేసిక్గా అవగాహన రాహిత్యం వేరు కదా, సమాచారం వేరు, దాన్ని అవగాహన చేసుకోవడం వేరు, ఇది ఉంటుంది. ఒక బండి మీద 100 మంది పడినారు, 100 మంది బండి మీద పడితే అతని మీద అంతకుముందే ఒక 10 నిమిషాలు ఆర్గ్యుమెంట్ జరుగుతున్న వీడియోస్ చూశారు. ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు? బండిలో కూర్చున్న అతని మీద, మా డ్రైవర్ మీద ఎందుకు ఆర్గ్యుమెంట్ చేస్తున్నాడు? ఓ నేనున్నానా, నేను లేను, నేను లోపల ఉన్నాను, మరి ఎవరితో డ్రైవర్తో ఆర్గ్యూ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? 200 మంది ఆర్గ్యూ చేస్తారా? ఒక బండి మీదకి వచ్చినప్పుడు అతనికి ప్రాణ సంకటం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇది చేస్తాడు. That's what he did.
భవిష్యత్తులో ఇలాంటి దౌర్జన్యాలు మళ్ళీ పునరావృతం అయితే మీ రెస్పాన్స్ మీ ఎట్లుంటుంది?
నేను చెప్పాను కదమ్మా, everything will take care. Anything విషయం తెలిసి ఇది చేసుకుంటా అంటే బాగుంటుంది. ఇంకా దాన్ని సమర్థించినాడంటే సత్య నిజంగా గ్రేటే అనుకోవాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.